ఏం కట్టుకుంటే పోతాయి?
ఎర్రలు కట్టుకున్నా పోతాయి, మనం బండ గొడవలకి పోతాయి, అన్నీ పోతాయి, అన్నీ పెట్టిస్తుంది.
అన్నీ పోతాయి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. మంచి బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కోడెలు అయితే ఉన్నాయి. రెండు 4 4 పళ్ళ కోడెలు. వీళ్ళు 3 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండింటికి కలిపి 3 లక్షలు. ఎవరన్నా అడిగిపోయారు? ఎంత అడిగిపోయారు అంటే రెండు?
2.50 అడిగి
మరి మీరెంత ఇద్దాం అనుకున్నారు?
మేము 15 చేసుకుని ఇస్తాం, 10,000 తీసుకొని ఇస్తాం.
2.60 ఇస్తారు. ఏం పేరు అంటే నీ పేరు?
స్వామి నా పేరు.
స్వామి. మంచిగా పోతా పని?
రైతు నేను.
రైతు అంట అయినా వ్యాపారస్తుడు అయితే కాదట. పాలపల్ల కోడిదుళ్ళు అప్పుడు అయితే పట్టుకొచ్చిండట వీటిని. 3 ఏళ్ళ కింద పట్టుకొచ్చిండట. ఇప్పుడు ఎవరికైనా అవసరం ఉంటే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. నెంబర్ చెప్పు ఒకసారి.
కట్టుకొని చూసుకో, బండి కట్టుకొని.
988588310 4. ఫ్రెండ్స్, నచ్చితే గిన సేల్ కాకుండా ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఎద్దులకు రైతు తీసుకుంటే బాగుపడ్డారు.
రైతు తీసుకుంటే బాగుపడతాడు అంటావు.
నా వేల లెక్క అమ్ముతున్నాను.
యాల లేక అమ్ముతున్నావు,
భూమి తీసుకున్నాను దా.
భూమి కొన్నందుకు అమ్ముతున్నావు.